రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఎలక్షన్లలో మాట ఇచ్చినారో దాని ప్రకారంగా 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. అన్నిటికన్నా పెద్ద కార్యక్రమం రైతుల రుణమాఫీ ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కూడా పూర్తిగా చేయడం జరిగింది. నాకు చాలామంది ఫోన్ చేసినారు, సార్ పింక్ కార్డ్స్కి ఇవ్వటం లేదంట అని చెప్పి వారు అందరికీ ఆందోళన ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీతో ఉన్నారు. ఎవరైతే 2 లక్షల వరకు రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ మాఫీ, అంటే 2 లక్షల రూపాయలు 2018లో ఏదైతే అప్పుడు కొత్త ప్రభుత్వము మళ్ళీ వచ్చిందో ఆ టైం నుంచి ఈ టైం వరకు.